Welcome to Politikos Media. కాశ్మీర్లోని పెహల్గాంలో జరిగిన ఉగ్రదాడి నేపథ్యంలో భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ పాకిస్తాన్పై పలు కఠినతరమైన ఆంక్షలను విధించారు. సో ఈ ఆంక్షల నేపథ్యంలో పాకిస్తాన్పై ఏ మేరకు ప్రభావం చూపుతుందనే విషయాలను ఆంధ్ర విశ్వవిద్యాలయం సార్క్ దేశాల పరిశోధకులు ప్రొఫెసర్ శ్రీమన్నారాయణ మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు చర్చిద్దాం. సార్ నమస్కారం సార్.
నమస్కారం.
ఈ ఉగ్రదాడి నేపథ్యంలో భారత ప్రధాని పాకిస్తాన్పై కొన్ని ఆంక్షలు విధించడం జరిగింది. సో అవి ఏ మేరకు ప్రభావం చూపుతుంది, అవి ఎలా ఉన్నాయి సార్?
సరే, అందులో down sizing the embassy staff, embassy staff యాభై ఐదు నుంచి ముప్పైకి తగ్గించేసుకోమన్నారు పాకిస్తాన్. అలాగే అక్కడ ఉన్నటువంటి భారత ఎంబసీ స్టాఫ్ను కూడా రికాల్ చేసేసారు వెనక్కి. అప్పుడు దాకా ఏంటంటే మిలిటరీ అడ్వైజర్స్ అని కొన్ని పలు రకాల అడ్వైజర్స్ ఉండేవాళ్ళు ఇక్కడ ఎంబసీ. ఇప్పుడు ఆ మిలిటరీ అడ్వైజర్స్ వాళ్ళు ఎవరు ఉండరు, మామూలుగానే పనిచేసి నార్మల్గానే పనిచేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో మన స్టాఫ్ను కూడా రికాల్ చేసేస్తున్నారు కాబట్టి అది పెద్ద ప్రభావం ఏది చూపుతుందని నేను అనుకోవడం లేదు. అయితే కాన్ఫిడెన్స్ లెవెల్స్ కాస్త తగ్గుతాయి. వాళ్ళ ఎంబసీ స్టాఫ్ ఏం చేయాలన్నా సరే ఇలాంటి అడ్వైజర్స్ తీసేశారు, ఒక నిఘా ఉంది ఎక్కువ అని సరే అది దాని మీద కొంత ప్రభావం. అదేవిధంగా సార్క్ వీసాల్ని రద్దు చేశారు. అంటే people to people contact establish చేసుకోవడం కోసం సార్క్ పరిధిలో వీసా ఎగ్జామ్షన్ అనేది ఉండేది. ఒక అకాడమిక్ ఇక్కడికి రావాలన్నా, అకాడమిషియన్స్ రావాలన్నా, కొన్ని కొంతమంది బిజినెస్ పీపుల్, ఎందుకంటే సార్క్ పరిధిలో బిజినెస్ డెవలప్ చేసుకోవాలి, ట్రేడ్ రిలేషన్స్ మెరుగుపరుచుకోవాలన్నటువంటి ఉద్దేశం ఉంది కాబట్టి దానికి సంబంధించి ఎవరైనా అప్లై చేసినట్టయితే ఆ వీసాలు ఇవ్వడం, డిప్లొమాటిక్ వీసాలు ఇవ్వడం, అలాగా జడ్జెస్ రావాలన్నా ఇలాంటి వెసులుబాట్లు ఉండేవి. సరే, ఆ వెసులుబాట్ల వల్ల ఇప్పుడున్న అనుమానం ఏంటంటే నిఘా వర్గాలు, వాళ్ళ నిఘా వర్గాలు కూడా ఈ నెపంతో ఇక్కడికి వచ్చేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఈ ఈ కాన్సెప్ట్ ఏంటంటే అందరూ కూడా డైరెక్ట్గా ఎవరో యుద్ధం చేయడానికి రారు, ఇండైరెక్ట్గానే లోపలికి వస్తారు కాబట్టి అది టోటల్లీ కట్ చేసేస్తున్నాం, దాన్ని టోటలీ బంద్ చేస్తాం. కాబట్టి వాళ్ళ ఐఎస్ఐ ఏజెంట్స్ ఐఎస్ఐ కార్యకలాపాలకు వేరే విధంగా చేస్తారు కానీ ఇంత డైరెక్ట్గా చేయడానికి ఉండకుండా ఐఎస్ఐ మీద కొంత ప్రభావం. అలాగే ఇండస్ వాటర్ ట్రీటీని సస్పెండ్ చేయడం అని ఏదైతే ఉందో అది ఖచ్చితంగా ప్రభావం చూపుతుంది. ఎందుకంటే ఈస్టర్న్ రివర్స్ నుంచి కూడా థర్టీ పర్సెంట్ వాటర్ మనం ఇవ్వాల్సిన అవసరం ఉంది. దాన్ని పూర్తి స్థాయిలో కట్టుదిట్టం చేసేస్తారు, సస్పెండ్ చేసేస్తారు. ఏ అవసరం ఉన్నంత మేరకు, అవకాశం ఉన్నంత మేరకు దాన్ని కూడా ఆపడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు ముఖ్యంగా పంజాబ్ అండ్ సింధు చాలా ఆధారపడతాయి ఇక్కడ వాటర్ మీద. సో అగ్రికల్చర్కి అయితేనేంటి, ఇండస్ట్రీస్కి అయితేనేంటి, పవర్ జనరేషన్కి అయితేనేంటి, అలాగే డ్రింకింగ్ వాటర్, ఇన్ని విధాల వాళ్ళకి అవసరం కాబట్టి ఇది ముఖ్యంగా ఈ సమ్మర్ సీజన్లో ఖచ్చితమైన ప్రభావం చూపుతుంది. కాబట్టి అవతల నుంచి కూడా పలు రకాల స్టేట్మెంట్స్, దీన్ని కూడా రాజకీయం చేయడానికి అక్కడున్న పొలిటికల్ పార్టీస్ బిలాల్ భుట్టో యొక్క స్టేట్మెంట్ మనం విన్నాం, బ్లడ్ పారుతుంది అది ఇది. దీన్ని క్యాష్ చేసుకోవడానికి వాళ్ళు చూస్తున్నారు, ఎందుకంటే ఖచ్చితమైన ప్రభావం చూపిస్తుంది కాబట్టి ఈ వాటర్ సస్పెన్షన్ అనేది ఆపడం అనేది, నిలుపుదల అనేది అది తీవ్రమైన ప్రభావం ఉంటుంది పాకిస్తాన్. ఇక మిగతా అన్నీ కూడా మోస్తరు ప్రభావం ఉంటుంది. అంటే ఈ మధ్య కాలంలో ఆర్టికల్ త్రీ సెవెంటీ అబ్రిగేట్ చేసిన తర్వాత కొద్ది కొన్ని ఇన్వెస్ట్మెంట్స్కి అవకాశం వచ్చిన తర్వాత అక్కడ జాబ్ క్రియేషన్ ఏదైనా జరిగి, జాబ్ క్రియేషన్ జరిగి యూత్ మిలిటెన్సీ వైపు వెళ్లకుండా కొంత నార్మాల్సీ అక్కడ ఏర్పడింది. సో కాబట్టి ఏంటంటే ఐఎస్ఐ వీటికి టూల్స్ దొరకడం అనేది కాస్త కష్టమైంది. అప్పుడు యూత్ని చాలా ఈజీగా ఎంబ్రేస్ చేసేవాళ్ళు. సో యూత్ అంత తేలికైన పరిస్థితి లేదు కాబట్టి మనకు ఈ విధంగా ఒక డిస్టర్బెన్స్ క్రియేట్ చేశారు. మిగతా విషయాలు ఎలా ఉన్నప్పటికీ కూడా వాటర్ ట్రీటీ మీద అది మాత్రం తీవ్రమైన ప్రభావం చూపింది.
అంటే వీళ్ళు ముఖ్యంగా ఏ ఉద్దేశంతో ఈ ఉగ్రదాడికి పాల్పడుతుంటారు?
ఉగ్రదాడికి పాల్పడడం అంటే ఇప్పుడున్న అక్కడ పాకిస్తాన్ ఎప్పుడూ కూడా స్టేబుల్ కంట్రీ కాదు. Pakistan is an artificial creation. ఆనాటి నాటి నాయకులైన జిన్నా వీళ్ళందరూ కూడా ఏంటంటే ఇండియన్ ముస్లిం లీగ్ యొక్క పవర్ ఆర్తిని తీర్చడానికి రాజకీయంగా అప్పుడు తీసుకున్నటువంటి డెసిషనే తప్ప, మరి ఆనాడు ఎంతోమంది స్వతంత్ర సమరయోధులు అక్కడి నుంచి ఉన్నారు. ఖాన్ అబ్దుల్ గఫర్ ఖాన్, ఫ్రాంటియర్ గాంధీ అనేవాళ్ళు అక్కడ కూడా వాళ్ళు కూడా స్వతంత్ర పోరాటం చేశారు. కాకపోతే ఏంటంటే ఆ రోజు ఈ టూ నేషన్ థియరీ అనేది వచ్చి ముస్లిం లీగ్ ముస్లిం లీగ్ ఒక సెపరేట్ నేషన్ కావాలంది, బ్రిటిష్ వాళ్ళు కూడా ఇచ్చేయడానికి సిద్ధమయ్యారు. కాబట్టి ఆర్టిఫిషియల్గా వాళ్ళు అనుకున్నారు ముస్లిం మెజారిటీ ఏరియాస్ అయినటువంటి పంజాబ్ అంటే అక్కడ వెస్ట్ పంజాబ్, వాళ్ళకు వాళ్ళ దృష్టిలో కాశ్మీర్ కూడా, Sindh, Balochistan, north west frontier province, ఇవన్నిటికీ కలిపి అలాగే ఈస్ట్లో ఉన్నటువంటి ఈస్ట్ బెంగాల్ అదొక బలవంతంగా కృత్రిమంగా ఏర్పడినటువంటి దేశం. అక్కడే ఎన్నో విభేదాలు ఉన్నాయి. సో రీజనల్ కాన్ఫ్లిక్ట్స్ ఉన్నాయి. అందరి కంప్లైంట్ అంటే పంజాబ్ వాళ్లే రాజకీయంగా పైకి వస్తుంటారు, కీలకమైన పదవులన్నీ వాళ్లే అనుభవిస్తుంటారు. నార్త్ వెస్ట్ ఫ్రాంటియర్ ప్రావిన్స్ కానివ్వండి, బలూచిస్తాన్ కానివ్వండి, సింధ్ నుంచి కూడా ఈ పంజాబ్తో పోల్చుకుంటే రిప్రజెంటేషన్ చాలా చాలా ప్రాతినిధ్యం చాలా తక్కువ. సో ఇలాంటి కంప్లైంట్స్ ఉన్నాయి, పంజాబ్ డామినేట్ చేస్తుంది. సో వాళ్ళ మధ్య రేషియల్ కాన్ఫ్లిక్ట్ ఉంది. అలాగే మతపరంగా చూస్తే షియా సున్నీ అహ్మదియా కాన్ఫ్లిక్ట్ ఉంది. సో ఏంటంటే ఒక ఇస్లాం, కామన్ ఇస్లాం పేరు చెప్పిన దీన్ని ఏకీకృతం చేయాలి, పాకిస్తాన్ మన పాకిస్తాన్ అనిపించాలి, నేషనల్ ఇంటిగ్రేషన్ ప్రమోట్ చేయాలి, జనరల్ జియావుల్ హక్ ఇస్లామైజేషన్ అనే ఒక కాన్సెప్ట్ తీసుకురావడం, ప్రతి చోట ఇస్లాం పేరుతోనే ఉండాలి తప్ప మనం విడిపోకూడదు అనేటువంటి కాన్సెప్ట్ తేవడానికి కారణం ఏంటంటే అది చాలా అన్స్టేబుల్గా ఉంది, ఏకీకృతం అవడానికి సంభవం అవడం లేదు అక్కడ. సో ఈ పరిస్థితులు నడుస్తుంది. సో వాళ్ళకు కూడా ఏంటంటే ఎప్పుడైతే యాంటీ ఇండియా ప్రాపగాండా వస్తుందో అప్పుడే వాళ్ళందరూ ఒకటైపోతారు. మనందరం ముస్లిమ్స్, మళ్ళీ విదిన్ ముస్లిమ్స్ మన సెపరేషన్స్ అన్ని మర్చిపోతారు. యాంటీ ఇండియా అనేసరికి ఏకీకృతం అయ్యే పరిస్థితి ఉంది కాబట్టి సో ఏదో ఒకటి చేస్తూ ఉంటారు ఇక్కడ. ఏదో ఒకటి చేయడానికి నిన్నటి వరకు ఏంటంటే ఆర్టికల్ త్రీ సెవెంటీని మనం అబ్రిగేట్ చేయకముందు ఉన్న పరిస్థితి ఏంటంటే యూత్ని అట్రాక్ట్ చేసింది, అన్ఎంప్లాయిడ్ యూత్. మీరు ఇప్పుడు నక్సలైట్స్, మావోయిస్ట్లో కూడా అన్ఎంప్లాయిడ్ యూత్ని అట్రాక్ట్ చేస్తారు.
అవును.
సో ఎక్స్క్లూడెడ్ గ్రూప్స్. అలాగే కాశ్మీర్లో ఏంటంటే ఈ అన్ఎంప్లాయిడ్ యూత్ని వాళ్ళు అట్రాక్ట్ చేశారు. ఎందుకంటే మనకి స్వతంత్రం వచ్చేస్తే, కాశ్మీర్కి స్వతంత్రం వచ్చేస్తే మన జాబ్స్ మనం క్రియేట్ చేసుకోవచ్చు, ఈ భారత ప్రభుత్వం పరిధిలో ఉన్నంత వరకు మనకి ఏమీ రాదనేటువంటి ఉద్దేశంతో యూత్ అందరూ కూడా మిలిటెన్సీ వైపు వెళ్ళారు. కానీ ఆ తర్వాత ఎప్పుడైతే ఆర్టికల్ త్రీ సెవెంటీని విత్డ్రా చేయడం జరిగిందో కొంత ప్రైవేట్ ఇన్వెస్ట్మెంట్ కూడా అక్కడికి వెళ్ళే పరిస్థితి ఏర్పడింది, డైరెక్ట్లీ ఆర్ ఇండైరెక్ట్లీ ఏర్పడిందో అక్కడ జాబ్ క్రియేషన్ అనేది సాధ్యమైంది.
అవును.
జాబ్ క్రియేషన్ సాధ్యమైన తర్వాత అప్పుడు ఇప్పుడు కొన్ని సంవత్సరాలుగా ఒక ప్రశాంత వాతావరణం మనం అక్కడ చూడగలిగాం. ఎందుకు చూడగలిగాం, ఎందుకు సడన్గా ఇలా ఎందుకు వచ్చింది, కొన్ని సంవత్సరాలుగా ఎందుకు ప్రశాంతత ఏర్పడింది అంటే కారణం ఇది. సో ఎప్పుడైతే యూత్ని డైవర్ట్ చేశారో, వాళ్ళకు ఉపాధి కల్పించే పరిస్థితులు ఎప్పుడైతే వచ్చాయో ఎవరు కూడా ప్రాణాన్ని పణంగా పెట్టేసి మిలిటెన్సీలోకి వెళ్ళరు.
అవును.
ఆ పరిస్థితి ఇక్కడ ఏర్పడింది. అందుకనే మిలిటెంట్స్ని ఎంతవరకు ప్రొవోక్ చేస్తామని చెప్పేసి కొంతమంది గ్రూప్ ఆఫ్ పీపుల్ అక్కడికి పెహల్గామ్ ఆ ప్లేస్కి వచ్చి ఒక డిస్టర్బెన్స్ క్రియేట్ చేయాలి, టూరిస్ట్ టూరిస్ట్
అవును సార్, అవును. పర్యాటకులు ఎక్కువగా ఇప్పుడు అవును
అట్రాక్ట్ చేస్తుంది. కాశ్మీర్ అంటేనే అది ఒక paradise for tourist, tourist paradise.
అవును
ఆ టూరిస్ట్ ప్యారడైజ్ని డిస్టర్బ్ చేసేస్తే ఏమవుతుంది? ఇప్పుడు ఈరోజు చూడండి మీరు, ఈరోజు చాలా మంది వెళ్ళడం లేదు. ఆల్రెడీ బుకింగ్స్ అయిన వాళ్ళు డేరింగ్ చేసి కాశ్మీర్కి వెళ్తున్నారు తప్ప చాలా మంది క్యాన్సిల్ చేసుకున్నారు.
అవును అవును
టూరిజం అనేది ఆటోమేటిక్గా చాలా it is badly affected.
అవును
Tourism badly effect అయితే ఇన్వెస్ట్మెంట్స్ ఏమైపోతాయి, ఆ ఆ జాబ్ హోల్డర్స్కి జాబ్ పొటెన్షియల్ ఏమైపోతుంది, ఆ జాబులు ఏ విధంగా ఎవరు లేనప్పుడు ఏం నిర్వర్తిస్తారు అంటే ఆర్థికంగా కూడా ఆర్థికంగా కూడా దాన్ని కొద్దిగా అతలాకుతలం చేయడం కోసం ఈ పరిస్థితి తీసుకొచ్చారు.
అవును అంతే. అవును
టూరిజం లేదు అక్కడ, ఎకానమీ లేదు. ఎకానమీ లేనప్పుడు ఏం చేయొచ్చు మనం? మళ్ళీ మిలిటెంట్స్, మళ్ళీ మనం మిలిటెన్సీ వైపు అట్రాక్ట్ చేయొచ్చు యువతని.
అవుతుంది.
ఇదిగో ఇది పరిస్థితి. ఇది ఇప్పుడు పెట్టుబడి పెట్టేవాళ్ళు కూడా కొద్దిగా సంశయించే పరిస్థితి.
అవును
కొంతకాలంగా ప్రశాంతత ఏర్పరిచి పెట్టుబడులు పెట్టి ఈ స్థితికి వచ్చింది. ఇప్పుడు పెట్టుబడి పెట్టడానికి కూడా ఇండైరెక్ట్గా అయినా సరే, డైరెక్ట్లీ ఆర్ ఇండైరెక్ట్ ఏం చేయడానికైనా సరే కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితి. ఇలాంటి పరిస్థితులు మళ్ళీ ఏం చేస్తారు, యూత్ అందరూ ఏమవుతారు, యూత్ అందరినీ మళ్ళీ మిలిటెన్సీ వైపు తీసుకురావచ్చు. మన కాశ్మీర్ మనం నిర్మించుకుంటే మన జాబులు మనం ఇవ్వచ్చు అనేటువంటి కాన్సెప్ట్ని వాళ్ళు మళ్ళీ తీసుకొస్తారు. చాలా మల్టీపర్పస్ స్ట్రాటజీ ఉంది. అక్కడ ఉన్నటువంటి ఆర్మీ చీఫ్ అయిపోతాయి, అంతకుముందు అతను ఐఎస్ఐ చీఫ్ కావడం. సో ఇలాంటి టెక్నిక్స్ అన్నీ అతనికి తెలవడం, ఇలాంటి స్ట్రాటజీస్ ఎలా వేయాలనేది అతనికి తెలవడం. నెక్స్ట్ అంటే సివిలియన్ గవర్నమెంట్ కంటే మేమే పవర్ఫుల్ అని చెప్పుకోవడం. ఎప్పుడైతే అన్స్టేబుల్ మొన్న జాఫర్ ఎక్స్ప్రెస్ బలూచిస్తాన్ ఉదంతం ఇదంతా జరిగిన తర్వాత ఆర్మీకి ఒక ప్రత్యేకమైన రోల్ వచ్చింది.
అవును
ఇప్పుడు ఆర్మీ వెళ్ళి కొంత కట్టుదిట్టం చేయగలిగింది, అక్కడ రెబల్స్ని అణచగలిగింది. సో ఆర్మీని మర్చిపోవద్దు అని ఒకటి చెప్పండి. నెక్స్ట్ ఐఎస్ఐ ఇప్పుడు ఇలాంటి కుట్ర పనడం వల్ల ఆర్మీకి రోల్ పెరిగిపోయింది.
అవును
కుట్ర పనడం వల్ల భారతదేశం నుంచి ఎన్నో వార్నింగ్స్, పలు రకాలైనటువంటి యాజిటేషన్స్, ప్రొటెస్ట్, పాకిస్తాన్తో మనం రివెంజ్ తీసుకోవాలనేటువంటి ప్రొటెస్ట్ ఈ రావడంతో ఏంటి వాళ్ళకు ఒక వంక దొరికింది.
అవును
ఏంటి అక్కడంతా మోహరించేసి వాళ్ళ ఆర్మీని, వాళ్ళ ఎయిర్ ఫోర్స్ని అన్నింటినీ సిద్ధం చేస్తున్నారు. ఈ ఎప్పుడు ఏంటి ఆటోమేటిక్గా మిలిటరీకి రోల్ పెరిగిపోతుంది.
అవును అవును
ఈ వాళ్ళు అనుకున్నది ఐఎస్ఐ చీఫ్, మొన్నటిదాకా ఐఎస్ఐ చీఫ్ ఇప్పుడు ఆర్మీ చీఫ్ మునీర్ ఎవరైతే ఉన్నారో మునీర్ మునీర్ అనుకున్నది సాధించాడు.
అవును
సో ఈ టెన్షన్స్ వల్ల అతనికి ప్రాధాన్యత పెరిగింది. ఇప్పుడు కూడా మిలిటరీ ఇప్పుడు వన్ అప్ మ్యాన్షిప్, మాదే పై చేయిగా ఉండాలని మిలిటరీ కోరుకుంటారు.
అవును
అంతకుముందు ముషారఫ్ కార్గిల్లో చేసింది అది. కార్గిల్లో చేస్తూ అతనికి ప్రాముఖ్యతను పెంచుకుంటూ వన్ ఫైన్ డే అతను టేక్ ఓవర్ చేసాడు.
అవును.
ఎప్పుడు కూడా ఆర్మీ జనరల్స్కి ఒక కన్ను ఉంటుంది, సివిలియన్ గవర్నమెంట్ టేక్ ఓవర్ చేయాలనుకుంది. సాధ్యమైనంత వరకు ఇలాంటివి చేసుకుంటూ వెళ్తుంటారు. ఇప్పుడు అందులో భాగంగానే ఇది కూడా జరిగిందని చెప్పచ్చు.
కానీ ఇప్పటికీ ఆ కాశ్మీర్ లాంటి ప్రాంతంలో పర్యాటకంగా ఉపాధి పొందుతున్న వారంతా కూడా భారీ ఎత్తున నిరసన చేస్తున్నారు ఆ ప్రాంతం అంతా కూడా. ఎందుకంటే ఈ ఉగ్రవాదులకు వ్యతిరేకంగా మేమంతా ఎంతో జీవనోపాధిని కోల్పోయాము అంటే అక్కడ ఉన్న ముస్లిమ్స్ కూడా తీవ్ర స్థాయిలో వ్యతిరేకిస్తున్నారు.
అవును, ఎందుకంటే వాళ్ళకు కావాల్సిన జీవనోపాధి. ఇప్పుడు ఎక్కడో పిఓకి నుంచి మిలిటెంట్స్ వచ్చేసి వాళ్ళ వైపు ఎందుకు మలుచుకోగలిగారు వాళ్ళని? ఎందుకంటే ఉపాధి లేదు కాబట్టి ఫ్రస్ట్రేటెడ్ యూత్ వెళ్ళిపోయారు. నీకు ఉపాధి అనేది నీ ఇంటి దగ్గరే, ఎవరి ఇళ్ళ దగ్గర ఇప్పుడు దా లేక్స్ తీసుకొని మెడోస్ తీసుకొని ఎవరి ఇళ్ళ దగ్గర వాళ్ళకు ఒక పొటెన్షియల్ ఏర్పడింది.
అవును.
దాన్ని లేకుండా చేసినప్పుడు ఆటోమేటిక్గా ప్రొటెస్ట్ వస్తుంది. దీన్ని సంరక్ష రక్షించుకోవాల్సిన బాధ్యత గవర్నమెంట్ మీద ఉంది. ఎందుకంటే ఈ ఇంప్రెషన్ మళ్ళీ కొన్ని రోజులు ఉంటుంది. సో మళ్ళీ ఈ యుద్ధ వాతావరణం ఈ తప్ప కొద్దిగా అవతలకి వార్నింగ్ ఇవ్వడానికైనా సరే, మేము ఊరుకోమని చెప్పుకోవడానికైనా సరే కొంత ఏదో బదులు చెప్పడం అవి ఉంటాయి మామూలుగా. సో ఎంతవరకు ప్రభుత్వం సమర్థవంతంగా అక్కడ ప్రశాంతతని తీసుకొస్తుందో చూడాల్సిన అవసరం.
సో ఇప్పటికే ఈ సరిహద్దు రేఖ వద్ద ఇరు దేశాలు అంటే భారత్ కానివ్వండి, పాకిస్తాన్ కానివ్వండి, బలగాలు భారీగా మోహరించి ఒక యుద్ధ వాతావరణం క్రియేట్ అయ్యే పరిస్థితి ఉంది. సో ఇద్దరు కూడా సిద్ధంగా ఉన్నట్లు సంకేతాలు కూడా మనకు వస్తున్నాయి. సో యుద్ధం అనివార్యమైతే పాకిస్తాన్ బలం ఏంటి సార్, బలహీనత ఏంటి సార్?
ఇప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఇది కన్వెన్షనల్ వార్గా ఉంటుందని అనుకో అనుకోవడానికి లేదు. కన్వెన్షనల్ వార్లో ఇండియాదే పైచేయి, పెద్ద దేశం, పెద్ద బలగాలు, అన్నీ టెక్నాలజీ వైజ్ అన్నీ. కానీ రెండు కూడా న్యూక్లియర్ పవర్స్, రెండు కూడా న్యూక్లియర్, అది అవతలది కాదనడానికి లేదు. ఎప్పుడైతే నైంటీ సెవెన్లో ఇక్కడ వాజ్పేయి ప్రభుత్వం న్యూక్లియర్ టెస్ట్ చేసిందో, అవతల పాకిస్తాన్ కూడా న్యూక్లియర్ టెస్ట్ చేసింది. సో అందుచేత ఏంటంటే రెండు న్యూక్లియర్ పవర్స్.
ఏది మనం కన్వెన్షనల్ వార్గా మిగులుతుందా, ఇది న్యూక్లియర్ వార్గా పరిణమిస్తుందా చెప్పలేము. ఎందుకంటే పాకిస్తాన్ అనేది ఒక నిర్ణయాలు సివిలియన్ గవర్నమెంట్ చేతిలో ఉండవు, మిలిటరీ ఎటంటే అటు, ఏది చెప్పడానికి లేదు. న్యూక్లియర్ న్యూక్లియర్ పవర్స్ అన్నప్పుడు ఇది ఒక సెన్సిటివ్ సిచ్యువేషన్.
అవును సార్.
సో మనం డిప్లొమాటిక్గా ప్రెషర్స్ పెట్టి మేబీ అంత గతంలో సర్జికల్ స్ట్రైక్స్ జరిగాయి, అంతకు మించి వెళ్తే ఏంటంటే ఇరు దేశాలకి తీవ్రమైన నష్టం అవుతుంది. ఎంతోమంది సోల్జర్స్ చచ్చిపోతారు మామూలుగా. ఇప్పుడు పారాట్రూపర్స్ అంటారు. పారాట్రూపర్స్ అంటే ఇప్పుడు అది హాస్టైల్ టెరైన్, అదేం గీతలు లేవు అక్కడ, బౌండరీ అన్న గీత అంతా ఇమాజినరీ, అంత కొండ ప్రాంతాలు, బంకర్స్ ఉన్నాయి.
అవును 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 అవును
అక్కడికి వెళ్ళి యుద్ధం చేయాలి అంటే పారాట్రూపర్స్ హెలికాప్టర్స్లో తీసుకెళ్ళి పారాచూట్స్లో వదిలేస్తారు. ఎంతమంది చనిపోయారు, ఎంతమంది మిగిలారు, వాళ్ళు మళ్ళీ గ్యాదర్ చేసి వెనక్కి తీసుకొస్తున్నారు. ఈ పరిస్థితి ఎన్ని కుటుంబాలు బంధువులు కోల్పోతారు మామూలుగా. సో చాలా తీవ్ర నష్టం జరుగుతుంది ఇరు ఇరు దేశాలకు కూడా తీవ్ర నష్టం జరుగుతుంది వార్ అంటే. అది న్యూక్లియర్గా పరిణమిస్తే అది ఇంకా చాలా డేంజరస్ సిచ్యువేషన్. అందుకని ఏంటంటే అఫ్కోర్స్ కొంత ఈ ఈ ఫ్రిక్షన్స్ అనేవి నడుస్తాయి, ఏం జరుగుతుంది అనేది వేచి చూడాల్సిన అవసరం ఉంది. గతంలో కార్గిల్లో జరిగినప్పుడు కూడా మనం చూసాం ఎంత తీవ్ర ఆర్థికంగా ఎంత నష్టపోయింది. స్టాక్ ఎక్స్చేంజ్ ఒకేసారి పడిపోతుంది. Stock already Karachi stock exchange పడిపోయింది. ఇండియన్ స్టాక్ ఎక్స్చేంజ్ ఇప్పుడు ఎంత యుద్ధం అని ముందుకు వెళ్ళే కొలిది స్టాక్ ఎక్స్చేంజ్ పడిపోతుంది. స్టాక్ ఎక్స్చేంజ్ పడిపోతే పెట్టుబడులన్నీ విత్డ్రా చేసేస్తారు. పెట్టుబడులన్నీ విత్డ్రా చేసేస్తే ఆర్థిక పరిస్థితి ఏంటి? ఆ విత్డ్రా చేసే వాళ్ళకి డాలర్స్లో మనం పే చేయాల్సిన పోర్ట్ఫోలియో ఇన్వెస్ట్మెంట్ పే చేయాల్సినటువంటి అవసరం ఉంది. కొత్త ఇన్వెస్ట్మెంట్లు రావు, యుద్ధ వాతావరణం అంటే కొత్త ఇన్వెస్ట్మెంట్స్ రావు. సో ఆర్థికంగా తీవ్రమైన నష్టం జరుగుతుంది వార్ అనేది. అంటే మనకి అంటే యుద్ధం చేసేయాలి, పాకిస్తాన్ని కొట్టేయాలి అంటే క్రికెట్ మ్యాచ్లో కొట్టినంత ఈజీ కాదు ఇది. అవ అవతలది కూడా న్యూక్లియర్ దేశమే, గబుక్కుని ఏం జరిగినా ఎలాగైనా పరిణమించవచ్చు. కాబట్టి చాలా మెజర్డ్గా చాలా మెజర్డ్గా అలాగే no first use no first use అని అంటారు మామూలుగా. నో ఫస్ట్ యూజ్ అని ఎందుకు పెట్టుకుంటాం అంటే ఇద్దరం యూజ్ చేయొద్దు, అంత పరిస్థితి వస్తే తప్ప యూజ్ చేయొద్దు.
అవును
కానీ అంత అలాంటి గేమ్ పాకిస్తాన్తో కాదు, అలాంటి అలాంటి ఫెయిర్ గేమ్ పాకిస్తాన్తో ఉంటుంది అనుకునే పరిస్థితి అయితే లేదు.
అవును
మరి యుక్రెయిన్ వార్లో ఒక రెస్పాన్సిబుల్ నేషన్గా రష్యా ఇప్పుడు దాకా న్యూక్లియర్ వెపన్స్ ఎక్కడా యూజ్ చేయదు.
అవును
అది మామూలుగా కన్వెన్షనల్ వార్గానే వెళ్తుంది అది.
అవును
కానీ ఇక్కడ ఎంతవరకు కన్వెన్షనల్ వార్గా వెళ్తుంది అనేది మనం చెప్పడానికి లేదు. ఇప్పుడు సడన్గా తీసుకొచ్చి తీవ్రవాదులను అక్కడ పెట్టి, అలాగే బాంబేలో తీవ్రవాదులను పంపించి తాజ్ హోటల్ ధ్వంసం చేసి, అలాగే పార్లమెంట్కి తీవ్రవాదులను పంపించి, సో ఒక రకంగా ఏంటంటే ఓ రోగ్ నేషన్ అని ఎందుకంటారంటే దాన్ని అందుకే అంటారు మాకు. ఎందుకంటే సివిలియన్ గవర్నమెంట్తో సంబంధం లేదు, మిలిటరీ చేసేస్తుంది, ఐఎస్ఐ కూడా చెప్తాడు వెళ్ళి ఏదో చేసేయండి అని చెప్పి. సో అందుకని చాలా మెజర్డ్గా, చాలా క్రిటికల్గా జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
అంటే ఇప్పటికే పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ కూడా చాలా సవాళ్ళు విసురుతున్నారు, యుద్ధానికి మేము అంతా ఎంతో సిద్ధంగా ఉందని, ఈ భారత్ని ఓడించే పరిస్థితి ఉందని.
అతను ఆ విధంగా ఆ దేశంలో పాపులర్ నాయకుడు అయిపోతాడు. ముషారఫ్ కూడా చేసింది అదే, ముషారఫ్ చేసింది అదే, నేను తిరుగులేని నాయకుడిని, సివిలియన్ గవర్నమెంట్ నథింగ్ అని మొత్తం పగ్గాలు చాలా మటుకు వాళ్ళు లాక్కుంటారు. ఏదో రోజు దీన్ని అదనుగా తీసుకున్న మిలిటరీ టేక్ ఓవర్, ఎందుకంటే చాలా అన్స్టేబుల్గా ఉన్నాయి పరిస్థితి.
అవును
ఈ ఎప్పుడు కూడా మనం అడపా దడపా పాకిస్తాన్లో చూస్తూనే ఉన్నాం.
అవును.
సో అతను ఏంటంటే అతని పాపులారిటీని పెంచుకోవడానికి ఇప్పుడు కన్వెన్షనల్ వార్ జరిగితే ఏమవుతుందో అతనికి తెలియదా, మొత్తం నాశనం అయిపోద్ది పాకిస్తాన్ కన్వెన్షనల్ వార్ దాకా. అందుకే ఏదో ఏదో రోజు చూసి ఏం చేస్తారు, మళ్ళీ న్యూక్లియర్ వెపన్ యూజ్ చేయడానికి ప్రయత్నం చేస్తారు. సో అలా జరిగినప్పుడు ఇండియా కూడా ఊరుకోదు కదా. ఇండియా ప్రీఎంప్టివ్గా కొడితే, ముందుగా కొడితే తప్ప, ముందుగా అవతలోడే వచ్చి ముందుగా వేసేటట్టు కష్టం కదా. సో అందుకనే న్యూక్లియర్ కంట్రీతో ఇది చేసేటప్పుడు అంటే చాలా స్ట్రాటజిక్గా, చాలా జాగ్రత్తగా, బాగా ఇంటెలిజెన్స్ని యూజ్ చేసి చేయాల్సినటువంటి అవసరం. ఒక రోగ్ నేషన్ చేతిలో న్యూక్లియర్ కేప కేపబిలిటీ ఉందన్నప్పుడు ఆ చాలా స్ట్రాటజిక్గా చేయాల్సినటువంటి అవసరం ఉంది.
సార్ అంటే ఈ యుద్ధం సంబంధించి పాకిస్తాన్కి మద్దతు ఇచ్చే దేశాల పరిస్థితి ఏంటి సార్?
ఆల్రెడీ చైనా ఒక స్టేట్మెంట్ ఇచ్చింది, చైనా నుంచి కోరుతుంది. కానీ చైనా ఎట్టి పరిస్థితుల్లో డైరెక్ట్గా యుద్ధంలోకి వచ్చే అవకాశం లేదు. చైనా డైరెక్ట్, ఎందుకంటే ఆర్థిక పరిస్థితి, చైనా యుద్ధంలో దాని స్టాక్ ఎక్స్చేంజ్ పడిపోతుంది, వరల్డ్ వైడ్ ఎన్నో పెట్టుబడులు పెట్టిన ఎఫెక్ట్ అవుతుంది. సో కాబట్టి ఏంటంటే డోక్లాంలో డోక్లాంలో భారత్ సవాల్ చేసినప్పుడే చైనా యుద్ధానికి రాలేదు.
రాలేదు. అవును
సో ఆ భూటాన్ ట్రై జంక్షన్ దగ్గర మనం సుమారు వన్ మంత్ కంటే ఎక్కువ, దాదాపు రెండు నెలలు మన వాళ్ళు రెసిస్ట్ చేస్తే చైనా ఎన్నో మిలిటరీ ఎక్సర్సైజ్ చేసింది బెదిరించడానికి ఇండియా, అన్నీ చేసింది.
అవును అవును ట్యాంకర్లు, యుద్ధ ట్యాంకర్లు మోహరించడం. అవును అవును
ఇండియా తగ్గలేదు. ఇండియా అప్పుడు కూడా యూజ్ చేసింది ఏంటి, ఆర్థికపరమైన టాక్టిక్స్ ఉపయోగించింది. ఇప్పుడు వాళ్ళకి మనకి ఎన్నో ఆర్థికపరమైన సంబంధాలు ఉన్నాయి. ఎయిటీ పర్సెంట్ ఇంపోర్ట్స్ వాళ్ళ, ఈ ఎయిటీ పర్సెంట్ ఇంపోర్ట్స్ ఆగితే ఏంటి చైనా ఆర్థిక పరిస్థితి, మనం ఆపేస్తాం. యుద్ధం కాబట్టి ఆటోమేటిక్గా ఆగిపోతాయి.
అవును.
ఆటోమేటిక్గా ఆగిపోతే ఇక్కడ మనం ఎఫెక్ట్ అవుతాం, అది వేరే విషయం. వాడి ఆర్థిక పరిస్థితి ఏమిటి, చైనా ఆర్థిక పరిస్థితి ఏమిటి. అలాగే పాకిస్తాన్ నుంచి పెట్రోలియం ప్రోడక్ట్స్ ఇండియాకి ట్రాన్స్పోర్ట్ చేయడం కోసం ఆ కాంట్రాక్ట్ ఏదైతే ఆ కాంట్రాక్ట్ భారత ప్రభుత్వం చైనాకి ఇచ్చింది, చాలా పెద్ద కాంట్రాక్ట్. ఆ కాంట్రాక్ట్ ఆపేస్తామని చెప్పాం. సో ఇలాంటివన్నీ ఆపేస్తే ఆర్థికంగా చితికిపోద్ది చైనా. సో ఈరోజు ఆర్థికంగా ఎంతో ఆలోచించాల్సి ఉంది, కానీ ఏదో క్రికెట్ ఆడినట్టుగానో ఏదో గేమ్స్ ఆడినట్టుగానో ఆడలేనో కొట్టేసామంటే సరిపోదు.
అవును.
కాబట్టి చైనా ఏంటంటే ఒక మరి గోదావరి నుంచి జింగ్జియాంగ్ రోడ్డు వేసుకోవడానికి అవతలోడు పర్మిషన్ ఇచ్చాడు కాబట్టి, బలూచిస్తాన్ నుంచే పర్మిషన్లన్నీ ఇచ్చాడు కాబట్టి ఏంటి వాడికి ఎంతో సేవ్ అవుతుంది. గోదావరిలో పోర్టు పట్టు కట్టుకోవడానికి చైనా వాడికి పర్మిషన్ ఇచ్చాడు, వాడి షిప్లన్నీ అక్కడ దాకా వస్తాయి, అక్కడి నుంచి రోడ్లో వెళ్ళిపోతాడు సరుకు అంతా కూడా. కాబట్టి ఇండియన్ ఓషన్ అంతా తిరిగి చైనా సీలోంచి అక్కడెక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదు. ఎంత పెట్రోల్ సేవ్ అవుతుంది, ఎంత క్రూడ్ పెట్రోలియం సేవ్ అవుతుంది, షిప్ ఫ్యూయల్ సేవ్ అవుతుంది ఆ గ్వాదార్ వల్ల. వాడు అంత సహాయం చేశాడు కాబట్టి ఒక ఒక జెస్చర్గా ఏదో ఒక మాట అన్నారు అంతే. మేము వాచ్ చేస్తున్నాం, మేము అబ్జర్వ్ చేస్తున్నాం, ఇది సీరియస్ ఇన్వెస్టిగేషన్ జరగాలి, ఇలాంటివి అన్నారు అంతే. ఇప్పుడు అంతెందుకు, శ్రీలంకలో ఒక పోర్ట్ కట్టారు. శ్రీలంకలో ఒక పోర్ట్ కట్టి కంటైనర్ పోర్ట్ కట్టారు తప్ప శ్రీలంకలో ఎన్నో ప్రాజెక్ట్స్ చేపట్టారు. మరి అంత ఆర్థికంగా దారుణమైన పరిస్థితుల్లో ఉన్న శ్రీలంకకి చైనా రెస్క్యూకి రాలేదు కదా చైనా ఎట్టి పరిస్థితులు. అందుకని ఏంటంటే చాలా మెజర్డ్. చైనా కొన్ని కొన్ని సహాయాలు చేసి ఉండొచ్చు, కానీ క్రిటికల్ టైమ్స్లో శ్రీలంకనే ఆదుకోలేనటువంటి పరిస్థితి.
అవును.
అలాగే ఇప్పుడు వెళ్ళి అంటే చైనాకున్న ఒక ఇంట్రెస్ట్ ఏంటంటే దాని ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది పాకిస్తాన్ మీదుగా వెళుతుంది, దాన్ని ప్రొటెక్ట్ చేసుకోవడానికి చైనా వచ్చే అవకాశం ఉంటుంది, దాన్ని ప్రొటెక్ట్ చేసుకోవడం.
ఓకే.
సో కాబట్టి ఇందులో యాక్టివ్గా ఇండియా మీద బెదిరింపులు ఈ అయి అది కూడా డైరెక్ట్గా ఏదో చేస్తారు, అంటే బెదిరించి ఆపడానికి ప్రయత్నం చేస్తారు. ఇప్పుడు ఇప్పుడు పీఓకేలోంచి పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ నుంచి వాడు రోడ్డు కొట్టు, ఇండియా సింప్లీ ప్రొటెస్ట్ చేసింది కానీ ఇది పీఓకే డిస్ప్యూటెడ్ ఏరియా, దీంట్లోంచి నువ్వెలా రోడ్డు కడతావని మనం అడగలేదు.
అవును, లేదు. అవును
సో యుద్ధం వచ్చి ఆ రోడ్డునే కనుక ధ్వంసం చేసేసారు అనుకోండి, ఆడ ఆర్థిక వ్యవస్థ దెబ్బతింటుంది.
అవును
సో ఆడ ఆర్థిక వ్యవస్థని కంట్రోల్ I mean protect చేసుకోవడం కోసం చైనా కొన్ని చర్యలు చేపట్టే అవకాశం ఉంది, ప్రెషర్స్ తెచ్చే అవకాశం. అంటే ఇటీవల జరిగిన developments seventy one developments seventy వన్లో ఇందిరాగాంధీ చైనాని పక్కన పెట్టగలిగింది డిప్లొమాటిక్ వీటి ద్వారా.
అవును అవును
సెవెంత్ ఫ్లీట్ యుఎస్ఏ యుఎస్ఏ వాళ్ళు వచ్చేసారు, వాళ్ళు కొడుతున్నప్పుడు మీరు మీరు మాకు సహాయం చేయండి అని ఇందిరాగాంధీ అడగడంతో మేము ఎవరికీ సహాయం చేయమని పక్కకు పెట్టింది.
అవును.
సో అమెరికాను కూడా నచ్చజెప్పి పక్కన పంపించి బంగ్లాదేశ్ను కొట్టడం జరిగింది. సో అప్పుడున్న పరిస్థితులు ఇప్పుడు లేవు. ఎందుకంటే వాడి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ అన్నీ కూడా పాకిస్తాన్ మీద నుంచి వెళ్తున్నాయి కాబట్టి, పాకిస్తాన్ వాడికి అంత స్వేచ్ఛ ఇచ్చాడు కాబట్టి, గోదావరి పోర్ట్ కట్టుకోవడానికి రోడ్లకి ఇచ్చాడు కాబట్టి వాడికి కూడా వాడి ఇంట్రెస్ట్ ఉన్నాయి, చైనా ఇంట్రెస్ట్ ఉంది. యుద్ధం జరిగితే అవన్నీ ఆగిపోయి ఆర్థికంగా ఆ రోడ్డు ధ్వంసం అయితే చాలు, మళ్ళీ షిప్పుల్లో మోసుకురావాల్సి ఉంటుంది సరుకు అంతా, వాడి బిజినెస్ ఇంట్రెస్ట్ దెబ్బతింటాయి. అందుకనే ఇది చాలా జాగ్రత్తగా ఆలోచించి, అంటే ఆలోచించి చేయాల్సినటువంటి పని.
సార్ ఫైనల్గా పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థ ఎలా ఉంది సార్ ప్రస్తుతం? యుద్ధం జరిగితే ఎలా ఉండే పరిస్థితి ఉంది?
పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థ అంతంత మాత్రంగా ఉంది. High rates of inflation, militancy, అక్కడ అవతల తాలిబాన్ వచ్చిన తర్వాత ఆ ఇన్సెక్యూరిటీస్ మరింత పెరిగాయి, పెట్టుబడులు లేనటువంటి పరిస్థితి, డొమెస్టిక్గానే వాళ్ళు ఏదో ఉన్నదాన్ని మేనేజ్ చేసుకునే పరిస్థితి నుంచి యుద్ధం వచ్చిందంటే ఇంకా చిందరవందర అయిపోతుంది వాళ్ళ ఆర్థిక వ్యవస్థ. అంతంత మా నైన్టీన్ సెవెంటీస్లోనే లిబరలైజేషన్, మనం నైన్టీన్ నైన్టీ వన్లో లిబరలైజేషన్ ఆఫ్ ఎకానమీకి వెళ్ళింది, కానీ వాళ్ళు సెవెంటీస్లో చేసేసారు. సెవెంటీస్లో చేసేసారు కాబట్టి వాళ్ళకు లోన్లు ఎన్నో ఉన్నాయి. ఆ నిబంధనలకు కట్టుబడి వెల్ఫేర్లో కూడా డబ్బులు పెట్టలేనటువంటి పరిస్థితి ఉంది. ప్రభుత్వం పాట ఎడ్యుకేషన్కి ప్రభుత్వం డబ్బు ఇవ్వలేనటువంటి పరిస్థితి. ఎందుకంటే ఈ లోన్ నిబంధనలకు కట్టుబడి పంతొమ్మిది వందల డెబ్బై సెవెంటీస్ నుంచే ఉన్నారు. సో కాబట్టి కొన్ని ఏరియాస్లో, నార్త్ వెస్ట్ ఫ్రాంటియర్ ప్రావిన్స్ లాంటి ఏరియాస్లో అక్కడ ఎడ్యుకేషనే లేదు. అన్నీ కూడా మాద్రసాస్, సెమినరీస్. అంటే ఏంటి, ఈ ఇస్లామిక్ ఎడ్యుకేషన్ ఎడ్యుకేషన్ అది సౌదీ కొన్ని దేశాలు ఫండ్ చేస్తూ ఉన్నాయి. ఆ విధంగా అంతంత మాత్రంగా అలా అలా నడుస్తున్న ఆర్థిక వ్యవస్థ మరింత చితికిపోయేటువంటి పరిస్థితి.
Thank you sir, thank you very much. ఈ ఉగ్రదాడి నేపథ్యంలో ప్రస్తుతం భారత్ పాక్ సంబంధించిన చాలా విలువైన విషయాలను Politikos Media ప్రేక్షకులు వివరించిన ధన్యవాదాలు sir.
Thank you.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.